మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ వారి నూతన బ్రాంచెస్ ప్రారంభం అతి త్వరలో జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి ఇరవైన, మన వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విచ్చేయండి.
బ్యాంకు నుంచి లోన్ ఉందంటారు, లేదా ఉద్యోగ ఆఫర్ అంటారు. మీ స్నేహితుడి దగ్గర నుంచి నెంబర్ తీసుకున్నామని చెబుతారు. తియ్యగా మాట్లాడి వ్యక్తిగత సమాచారమంతా లాగేస్తారు. ఉన్నతాధికారి మీకు ఫోన్ చేస్తారని చెప్పి ఫోన్ కాల్లో ఉండగానే ఆ కాల్ను కూడా మెర్జ్ చేయమంటారు. కాల్ మెర్జింగే కదా అని కలిపారా, ఇక అంతే సంగతులు. మనశ్శాంతి దూరమవుతుంది. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంతకీ అసలేం జరుగుతోంది? కాల్ మెర్జింగ్ చేస్తే వచ్చే తిప్పలేంటి?
సైబర్ నేరగాళ్లు రోజుకో కొత్త పంథాలో మోసాలకు పాల్పడుతున్నారు. వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని కూడా వదలటం లేదు. ఇటీవల ఆన్ కాల్ ఓటీపీ అడుగుతున్నారంటూ కొందరు ప్రజలు పోలీసులకు ఫిర్యాదులు చేస్తున్నారు. అయితే టెక్స్ట్ మెసేజ్లో వచ్చే ఓటీపీ కాకుండా నేరగాళ్లు ఆన్ కాల్ ఓటీపీని పావుగా వాడుకుంటున్నట్లు సైబర్ క్రైమ్ నిపుణులు చెబుతున్నారు. వీటిపై పోలీసులు ప్రజలను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నారు. కొన్ని నెలల క్రితం National Payment Corporation of India సైతం యూపీఐ యూజర్లను హెచ్చరించింది. ఆన్ కాల్ ఓటీపీలతో సైబర్ నేరాలు జరిగే అవకాశం ఉందని, వీటిపై అప్రమత్తంగా ఉండాలని చెప్పింది. ఇంతకీ ఆన్ కాల్ మెర్జ్ ఓటీపీ మోసాలేంటి, ఎలా జరుగుతున్నాయి? Bank manager, customer care, delivery agent పేరుతో సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి మీ ఖాతాలో సమస్య ఉందని నమ్మిస్తారు. కాల్లో ఉండగానే తమ సీనియర్ ఆఫీసర్ ఫోన్ చేస్తున్నారని, మీకు ఇన్కమింగ్ కాల్ వస్తుందని దానిని మెర్జ్ చేయాలని కోరతారు.
ఆన్ కాల్ ఓటీపీ అనే ఫీచర్ చాలా వరకు బ్యాంక్స్ ఇస్తాయి. సో ఈ ఆన్ కాల్ ఓటీపీ ఏంటంటే, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, ఏదన్నా ఇట్లా సరదాగా మీకు కాల్ చేశాను, ఇలా ఇలా ఏదన్నా మీ బ్యాంక్లో ప్రాబ్లం జరుగుతుందని మీతో మాట్లాడుతున్నాను. అప్పుడే వెంటనే సార్ మీరు మా సీనియర్ మీకు కాల్ చేస్తున్నారు, లేదంటే ఇలా మా హైయర్ ఆఫీషియల్ మీకు కాల్ చేస్తున్నారు, మీరు ఆ కాల్ని లిఫ్ట్ చేసి ఈ కాల్తో మర్జ్ చేయండి, మీ కేసు గురించి డిస్కస్ చేయాలి అని వాళ్ళు చెప్తారు. మీరు ఎప్పుడైతే ఆ కాల్ని ఆన్సర్ చేసి మర్జ్ చేస్తారో అది ఓటీపీ చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఆ ఓటీపీని ఏంటంటే ఈ ఫ్రాడ్స్టర్ ఎవరు ఉన్నాడో అతను నోట్ డౌన్ చేసుకొని ఆ ట్రాన్సాక్షన్ చేసేస్తాడు.
దేశవ్యాప్తంగా లక్షలాది మంది యూపీఐ వినియోగదారులు ఆన్ కాల్ ఓటీపీ మోసానికి గురికావచ్చని గతంలో కేంద్రం ప్రజలకు సూచనలు జారీ చేసింది. మీ బ్యాంకు ఖాతాను ఖాళీ చేయటమే లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు ఈ స్కామ్ను అమలు చేస్తారని వెల్లడించింది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని తెలిపింది. కాల్ మర్జింగ్ స్కామ్లకు సంబంధించి జాగ్రత్తలు అవసరమని సైబర్ నిపుణులు కూడా చెబుతున్నారు.
సో కాబట్టి ఇప్పుడు ఓన్లీ ఎస్ఎంఎస్ ఒక్కటే సేఫ్గా ఉండడం కాదు, ఒక మనకు వచ్చే కాల్స్ కూడా కొంచెం మనం జాగ్రత్త పెట్టుకోవాలి. చాలామంది ఇప్పుడు మనం ఏమంటే ఒక ఫ్రాడ్ జరగాలంటే దానికి మనం ఇంతకుముందు ఏమనే వాళ్ళమంటే ఎస్ఎంఎస్ వరకు ఎంతమంత జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు ఎస్ఎంఎస్ వరకే కాదు, ఆన్ కాల్ ఓటీపీ కూడా వస్తుంది కాబట్టి అది కూడా మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి.
కేవలం బ్యాంకు నుంచి కాకపోయినా వాట్సాప్, ఇతర యూపీఐ యాప్లను కూడా హ్యాక్ చేసే ప్రమాదం ఉందని సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. నేరగాళ్లు కాల్ మర్జింగ్ చేయమని అడగ్గానే తిరస్కరించాలని చెబుతున్నారు. తెలియని నెంబర్లతో కాళ్లను మర్జ్ చేయొద్దంటున్నారు. ఎవరితోనూ ఓటీపీలను పంచుకోవద్దని, బ్యాంక్ అధికారికంగా ఓటీపీని ఫోన్ ద్వారా అడగబోదని గుర్తించాలన్నారు.
ఈ ఆన్ కాల్స్ ఓటీపీ వచ్చినప్పుడు ఫస్ట్ ఎవరైతే మీకు కాల్ చేస్తున్నారో ఈ బ్యాంకింగ్ తరపు నుంచి ఎప్పుడైతే కాల్స్ వస్తాయో దానికి స్టార్టింగ్ నెంబర్స్ వేరేగా ఉంటాయి. ఇంకా ట్రూ కాలర్ అనే యాప్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంతో ఎవరైనా మీకు కాల్ చేస్తే ఇది బ్యాంక్ సంబంధించిన కాల్ లేదా మీకు తెలుస్తుంది. ఇంకా వెంటనే ఆ కాల్ ఒకవేళ ఫస్ట్ మీరు వినాలి, ఏంటి మాట్లాడాలి, వినకుండా అసలు దేనికి సంబంధించి కాల్ అది అసలు మీకు తెలుసుకోకుండా మర్చేస్తే ఎప్పుడైనా మీకు కొంచెం ఇబ్బందికరంగానే అవ్వచ్చు. కాబట్టి ఎప్పుడైనా మీరు ఇట్లా ఎవరైనా మీకు కాల్ చేసి మర్చేస్తే కొంచెం జాగ్రత్త పడి అసలు ఎవరు కాల్ చేస్తున్నారో కొంచెం మాట్లాడి, ఎందుకంటే అది ఐవీఆర్ కాల్ ఉంటుంది, ఆటోమేటెడ్ కాల్ ఉంటుంది. మీకు ఇది ఏదన్నా వేరే సంబంధించిన కాలా లేదా తెలిసిపోతుంది ఈజీగానే. సో అట్లాంటి ఏదైనా మీకు అను కొంచెం వింతగా అనిపించినప్పుడు, కొంచెం డౌట్ వచ్చినప్పుడు దాన్ని వెంటనే మీరు డిక్లైన్ చేసేయాలి. ఇంకా వెంటనే ఆ రెండు నంబర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని I four C లేదంటే cyber crime dot gov dot in వెబ్సైట్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ I four C అనే ఆప్షన్ మీకు ఉంటుంది. వెంటనే అక్కడ రిపోర్ట్ చేస్తే దానిపైన ఉన్న యాక్షన్ వాళ్ళు తీసుకుంటారు.
అనుమానాస్పద కాళ్లకు దూరంగా ఉండాలని సైబర్ నిపుణులు చెబుతున్నారు. ఎటువంటి మోసానికి గురైనా వెంటనే సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.
ఒకవేళ పొరపాటున ఒకవేళ పొరపాటున ఏదైనా ట్రాన్సాక్షన్ జరిగింది అనుకోండి, అప్పుడు వెంటనే మీరు one nine three zero call చేయాలి, లేదా cyber crime dot gov dot in cyber one nine three జీరోకి అయితే మీరు కాల్ చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా three three series transaction series ఒకటి జరపడుతుంది దాంతో. సో దాంతో ఏంటంటే ఇమీడియట్గా కొంచెం అమౌంట్ బ్లాక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత వేరే ప్రాసెస్లో ఏంటంటే నియరెస్ట్ పోలీస్ స్టేషన్ మీరు వెళ్ళాలి, అక్కడ దరఖాస్తు మీరు ఇవ్వాలి, రిటర్న్ అప్లికేషన్ మీరు ఇచ్చి అమౌంట్ ఎంతైతే లాస్ అయ్యారో దాన్ని బట్టి ఎఫ్ఐఆర్ అయితే అవుతుంది, లేదంటే వాళ్ళు కోర్టు ప్రాసెసెస్ అయినా ఏవైతే అమౌంట్ ఫ్రీజ్ అయిందో అది మీరు as early as possible refund చేయించుకోవాలి. ఎందుకంటే డిలే అయిన కొద్దీ ఏంటంటే వేరే కంప్లైంట్స్ ఉంటే ఇప్పుడు కొత్త ఇంతకుముందు అయితే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనేవాళ్ళం, కానీ ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం అట్లా కాదు, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అని కాదు. ఇప్పుడు ఎవరెవరైతే అయితే డబ్బులు పోయినాయో వాటి అన్నటి మీద దాన్ని సమానంగా పంచాలని కొత్త రూల్స్ చెప్పబోతున్నాయి. కాబట్టి మీరు వెంటనే కొంచెం యాక్షన్ తీసుకుంటే ఎక్కువ వరకు మీరు డబ్బులు దాని నుంచి విత్డ్రా చేసుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. కాబట్టి వెంటనే one nine three zero call చేసి మీరు అందరూ రిపోర్ట్ చేయాలి.
ప్రస్తుతం చాలా బ్యాంకులు ఆన్ కాల్ ఓటీపీలను ఆపేశాయని, కానీ వాట్సాప్, ఆధార్ ద్వారా లింక్ అయి ఉన్న బ్యాంకు ఖాతా వివరాల ద్వారా మోసాలు జరిగే అవకాశం ఉందని సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు.